నెల్లూరు జిల్లా సంగంలోని ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి ఆదేశాలతో కావలి కాలువ ఈఈ శ్రీనివాసులు, డీఈ వెంకటరమణయ్య కావలి రైతులతో సమావేశం నిర్వహించారు. వైసీపీ నాయకులు రఘునాథరెడ్డి ఆధ్వర్యంలో అధికారులు కావలి కాలువకు సాగునీరు అందించే సాధ్యాసాధ్యాలపై రైతుల నుండి పలు సలహాలు, సూచనలు తీసుకున్నారు. తమ కావలి కాలువకి సాగునీరు విడుదల చేసే సమయం ఆలస్యమయ్యే కొద్దీ తమ నారుమడులు ఎండిపోయే పరిస్థితి ఉందని, ప్రస్తుతానికి 100 క్యూసెక్కుల నీటిని విడుదల చేయాలని రైతులు అధికారులకు విన్నవించారు. దీంతో అధికారులు స్పందించి వెంటనే 100 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డికి రైతులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి కాలువ ఏఈ రమణయ్య, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు సంగం, తలుపూరుపాడు, చిన్నవరపాడు, మర్రిపాడు, ఉడాస్పేట రైతులందరితో మన స్థానిక శాసనసభ్యుడు శ్రీ మేకపాటి విక్రమ్‌రెడ్డి గారు అధికారులతో మాట్లాడాయి. ఈ 5 గ్రామాల రైతులు సుమారు 2000 ఎకరాలు అందరికి కూడా సాగునీరు అందించాలి, వాళ్ళ ముఖంలో చిరునవ్వు చూడాలనే ఉద్దేశంతో మంత్రి గారితో, ప్రభుత్వంతో మాట్లాడి 3 టీఎంసీల నీటిని ఈరోజు మన సంగం మండలం 5 గ్రామాల రైతులు సుమారు 2000 ఎకరాలకి సాగునీరు అందించాలని రైతులతో ఈఈ గారు, డిఈ గారు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కలుసుకుని ఒక ప్రణాళిక రూపొందించుకుని ఈ ప్రణాళికని పై అధికారులకు తెలిపి త్వరలోనే ఈరోజు ఇప్పటికిప్పుడు 100 క్యూసెక్కుల నీరు నారుమళ్ళు ఎండిపోకుండా ఇప్పటికిప్పుడే మన స్థానిక శాసనసభ్యుడు మేకపాటి విక్రమ్‌రెడ్డి గారి ఆదేశాలతో అందరం రైతులు అందరం పాల్గొని ఇప్పుడే కావలి కాలువకి ఇప్పుడే సాగునీరు అందిస్తున్నందుకు ఈ రైతుల తరపున అధికారులకైతేనేమి మా స్థానిక శాసనసభ్యుడు శ్రీ మేకపాటి విక్రమ్‌రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle Shopping Mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle Shopping Mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle Shopping Mall, Nartaki centre, Nellore.